రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని single window chairman Bolisetti Shivaiah, Congress నాయకులు పరిశీలించారు. ఈ దరఖాస్తుల స్వీకరణ అక్కన్నపేట మండల వ్యాప్తంగా విశేష స్పందన లభిస్తుందని అన్నారు. ప్రజలు దరఖాస్తులతో బార్లు తీరారు. అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. అనంతరం single window chairman Bolisetti Shivaiah మాట్లాడుతూ ఈ ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణలో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు పీచల సునీతారాములు, ముత్యాల సంజీవారెడ్డి, హుస్నాబాద్ కౌన్సిలర్ వల్లపు రాజు, నాయకులు కేశబోయిన రమేష్, సారయ్య, నరసగౌడ్, పాక సురేష్, రమేష్, ఇస్సాంపల్లి రవీందర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఊరికే అందరం బండి మనిషికో బండి తీసుకొని పోవుడేందని ఆయనతో.
రోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేనిఫెస్టో పెట్టి ఆరు గ్యారంటీలను ప్రతి గ్రామం గ్రామాన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో భాగంగా నేడు ఈ గోవర్ధనగిరి గ్రామంలో ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ టీచర్ సునీత రామన్న గారు, గొర్రెల సప్న శ్రీనివాస్ గారు, అక్కన్నపేట సర్పంచ్ సంజీవ్ రెడ్డి గారు, single window vice chairman Eggidi Ailanna గారు, మాజీ వైస్ చైర్మన్ ఈసంపల్లి మల్లన్న గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్ వల్లభరాజు గారు, గ్రామ సోదర సోదరి మనులు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలలో హామీ ఇచ్చిన సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ తొందరగానే దీన్ని ప్రకటించడం జరిగింది. దాని ప్రయాణికులు కూడా మంచి రాష్ట్రంలో ప్రగతి పథంలో ఆర్టీసీలో సురక్షిత ప్రయాణం చేయడం జరుగుతుంది. దీనికి ఇంకా మిగతా ఐదు గ్యారంటీలలో కూడా ఉచిత గ్యాస్ కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా కార్యక్రమాలు మొత్తం రైతులందరూ, ప్రజలందరూ, గృహలక్ష్మి కార్యక్రమం, మన మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు వ్యక్తిగతంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు ఈ కార్యక్రమాలను వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమం ఈరోజు దరఖాస్తుల స్వీకరణ ఆరో తారీఖుతో కాదు, ఆరో తారీఖు తర్వాత కూడా నిరంతర ప్రక్రియ ఉంటుంది. దీన్ని ఉపయోగించుకోవాలి. తర్వాత మళ్ళీ అధికారులు మీ గ్రామాలలో మీ ఇంటింటికి వచ్చి మీకు ఏమి అవసరాలు ఉన్నాయని దాన్ని ఎంక్వైరీ చేసి దాని తర్వాత ఎవరైతే లబ్ధిదారుడు ప్రభుత్వం ఇచ్చే హామీలలో తప్పకుండా మీరు ఆ లబ్ధి ఆరు గ్యారంటీలను మీరు వ్యక్తిగతంగా ఉపయోగించుకోవాలని, దీనికి అందరు సహకరించాలని కోరుకుంటూ.
రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గోవర్ధనగిరి గ్రామంలో అప్లికేషన్స్ ఆరు ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలను ప్రభుత్వంలోనికి వచ్చిన వెంటనే ప్రజాపాలన పేరుతోటి అన్ని గ్రామ పంచాయతీ పరిధులలో గ్రామ సభలు పెట్టి వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
రానా.
అప్లికేషన్స్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందో ఆ పథకాలు మొత్తం గ్రౌండ్ లెవెల్లో ప్రతి సామాన్య పౌరుని కూడా చేరాలనే ఉద్దేశంతో గతంలో చేసిన మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ప్రతి పౌరునికి కూడా బిలో పావర్టీలో ఉన్న ప్రతి పౌరుని కూడా అందాలనే ఉద్దేశంతో గ్రామ సభలు పెట్టి గ్రామ సభలలో తీసుకోవడము జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడనే వాటిని పరిశీలించి మండలం నుంచి కే జిల్లా కేంద్రానికి, జిల్లా నుంచి రాష్ట్రానికి పంపి ఆ యొక్క అప్లికేషన్స్ మీద మంత్రివర్గం నిర్ణయం తీసుకొని త్వరలోనే వాటి మీద ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా కార్యక్రమాలను చేపట్టి మా గ్రామ ప్రా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మంచి సదుద్దేశంతో చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన బొలిశెట్టి శివయ్య గారు, సింగిల్ విండో అతిథులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది.